మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
Konaseema జిల్లాలో అత్యంత విషాదకరమైనటువంటి ఘటన చోటు చేసుకుంది. రాజమండ్రిలోని ఓ ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాల బస్సు డ్రైవర్ తాను గుండెపోటుకు గురైనప్పటికీ క్షణాల్లో బస్సును ఆపేసి అందులోని దాదాపు 50 మంది విద్యార్థుల ప్రాణాలు కాపాడి తాను కూడా ప్రాణాలు వదిలాడు. ఆలమూరు మండలం మడికి గ్రామానికి చెందిన దెందుకూరి నారాయణరాజు రాజమండ్రిలోని గైట్ ఇంజనీరింగ్ కళాశాల బస్సు డ్రైవర్గా పనిచేస్తూ ఉన్నాడు. ఎప్పట్లాగే సోమవారం ఉదయం విద్యార్థుల్ని కళాశాలకు తీసుకొస్తా ఉన్నాడు. ఈ క్రమంలో మడికి సమీపంలోని 216A జాతీయ రహదారిపై బస్సు వెళ్తుండగా ఆయన అస్వస్థతకు గురైనటువంటి పరిస్థితి ఉంది. నారాయణరాజుకు తీవ్రమైనటువంటి గుండెపోటు వచ్చిందని గ్రహించిన తన నియంత్రణ కోల్పోకుండా బస్సును క్షణాల్లో మధ్యలోనే సురక్షితంగా ఆపేశాడు. బస్సు పూర్తిగా నిలిచినట్టు నిర్ధారించుకున్న తర్వాత అతను ఒక్కసారిగా కిందకు దిగేసి జాతీయ రహదారి డివైడర్ వద్ద కుప్పకూలిపోయినటువంటి పరిస్థితి ఉంది. డ్రైవర్ నారాయణరాజు ఒక్కసారిగా అట్లా ఆయన కొలాప్స్ అయిపోవడంతో, కింద పడిపోవడంతో గమనించినటువంటి విద్యార్థులు వెంటనే రియాక్ట్ అయ్యారు. విద్యార్థులు అక్కడ ఉన్నటువంటి సేఫ్టీ హైవే పెట్రోలింగ్ సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అందించారు. సిబ్బంది అక్కడ తక్షణం ఆ సంఘటన స్థలానికి చేరుకున్నారు. నారాయణరాజును చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించే ప్రయత్నం చేశారు. అయితే ఆసుపత్రికి తరలించే లోపే ఆయన ప్రాణాలను వదిలినటువంటి పరిస్థితి ఉంది. తమ కళ్ళ ఎదుటే ఆయన కుప్పకూలిపోయి మరణించడం చూస్తున్నటువంటి విద్యార్థులు తీవ్ర విషాదంలో కూరుకుపోయిన పరిస్థితి ఉంది. తమ ప్రాణాలు కాపాడిన ఆయన కోల్పోవటం నిజంగా జీర్ణించుకోలేకపోతున్నారు విద్యార్థులు. మీరు స్క్రీన్ మీద కూడా చూడొచ్చు విజువల్స్లో, ఆయన కుప్పకూలిపోయాడు ఒక్కసారిగా. ఆయన బస్సు సేఫ్గా రోడ్డు మీద ఆపేసి తను గుండెపోటుకు గురవుతున్నటువంటి ఆ విషయాన్ని అతనికి అర్థమైపోయింది. ఎందుకంటే ఆ సమయంలో గనక అతను పట్టు కోల్పోతే వెహికల్ మీద, ఆ వెహికల్ మొత్తం ఆ రోడ్డుకి దూసుకుంటూ వెళ్ళిపోయేది. ఆయన కంట్రోల్ ఒక్కసారి తప్పిపోతే మొత్తం అటు పొలాల్లోకి వెళ్ళిపోవటము, లేకపోతే కిందకి దొల్లాడిపోయి వెళ్ళిపోవటము, లేకపోతే ఏదైనా వెహికల్ని కొట్టేయడము ఇలా జరుగుతుంది. కానీ అతను అంత పెయిన్ ఉన్నప్పటికీ కూడా, గుండెపోటు గురైనప్పుడు కూడా ఆయన దాన్ని పంటి బిగువున భరించి సేఫ్గా ఆ వెహికల్ని, ఆ బస్సును కూడా ఆపేసి, ఎందుకంటే 50 మంది విద్యార్థులు ఉన్నారు, అందులో వాళ్ళ ప్రాణాలకు తన ప్రాణం అడ్డేసి వాళ్ళని కాపాడిన పరిస్థితుంది. సేఫ్గా పక్కకి బండి ఆపేసి వెంటనే దిగి ఆయన సాయం కోసం చూస్తున్నటువంటి క్రమంలో ఒక్కసారిగా నేల కొరిగిపోయాడు. వెంటనే బస్సులో ఉన్న విద్యార్థులు దీన్ని గమనించి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అక్కడ ఉన్నటువంటి సేఫ్టీ సిబ్బందికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వాళ్ళు హుటాహుటిన ఆటోలో కూడా తరలిస్తున్నటువంటి పరిస్థితి చూసాం. కానీ ఆయన ఆసుపత్రికి తరలించేలోపే ప్రాణాలు వదలటం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. విద్యార్థులందరూ కూడా చాలా బాధలో మునిగిపోయారు.
ఎందుకంటే తమను సేఫ్గా తీసుకెళ్ళేటువంటి డ్రైవర్, ఎప్పటి నుంచో తమకు చాలా బాగా మాట్లాడేటువంటి ఆ డ్రైవర్, చాలా గొప్పగా పనిచేసేటువంటి ఆ డ్రైవర్ తమ ప్రాణాలు కాపాడటం కోసం ఆయన ఈ రోడ్డు మీద కూడా చాలా ఆయన ఇబ్బందికి గురవుతున్నప్పుడు కూడా తమ ప్రాణాలు కాపాడటం కోసం ఆయన చూపించినటువంటి చొరవను గుర్తు చేసుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటున్న పరిస్థితి ఉంది. ఆయన వెంటనే ఆసుపత్రికి తరలిస్తున్నటువంటి దృశ్యాలు కూడా మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. నారాయణరాజు మృతి పట్ల కళాశాల యాజమాన్యం, స్థానిక ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు సంతాపం వ్యక్తం చేశారు. ఆయన త్యాగాన్ని గుర్తించే ప్రభుత్వం ఆయన కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుతా ఉన్నారు. డ్రైవర్ నారాయణరాజు గుండెపోటుతో బాధపడుతూ కూడా తాను చనిపోతున్నానని చెప్పి తెలిసినా సరే బస్సును ఆపకపోతే జాతీయ రహదారి మీద పెద్ద ప్రమాదం జరిగి 50 మంది విద్యార్థులు కూడా గాయపడేవాళ్ళు. కానీ ఆయన కొంచెం ధైర్యం ప్రదర్శించి 50 మందిని కాపాడారని కూడా అక్కడున్న స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి.